మిత్రులందరికీ నమస్కారం. మిత్రులకి మన ఆత్మీయులందరికీ కూడా నమస్తే అండి. ఈ రోజున మనం ఉదయాన్నే మనం పొలానికి రావడం, ఇక్కడ చూసుకుంటే సూర్యభగవానుడు ఇప్పుడే వస్తూ ఉన్నారు. ఆరున్నర ఏడు అవుతూ ఉందండి సుమారుగా. మంచు కూడా బాగా పట్టిందని చెప్పాలి. ఈ రోజున ఒక నలుగురు గురించి మనం చెప్పుకోవాలి. ఒకటి భూమాత, గోమాత. మనకి ఈ భావాలు, ఈ భావాల్ని ఈ జనంలో పెంపొందించిన మా గురువులు విజయరామ్ గారు కానీ, రాజు దీక్షిత్ గారు కానీ, సుభాష్ పాలేకర్ గారు కానీ. ఎందుకంటే వీళ్ళందరికీ మనం ఎంతో రుణపడి ఉన్నామండి. చెప్పేవాళ్ళే లేకపోతే మనం ఎంతవరకు చేయగలం? ఈ రోజున అదే అంటారు, గురువు లేకోకుండా మనం ఏమీ చేయలేదు. మనకి మొట్టమొదటి గురువు మన తల్లిదండ్రి అయితే, తర్వాత మన స్కూల్కి వెళ్ళిన కానించి ఈ తప్పు ఏంటి అంటే చదువుతో పాటు సంస్కారం నేర్పిన గురువులు. నిజంగా వాళ్ళకి ఏమి ఇచ్చినా వాళ్ళతో పాటు ఈ రోజున ఈ మొక్క ఏ మొక్క బతికిందన్నా కానీ ఈ భూమిలో ఉన్న సారం ఏదైతే ఉందో ఆ సారాన్ని తీసుకుని మొక్క పెరగాలి, ఆహారం తిని మనం ఆరోగ్యంగా ఉండాలి. ఇదే కదండి. ఈ రోజున చాలామంది మిత్రులు మాట్లాడుతూ ఉన్నారు ఏంటంటే, మీరు మినుము చూసుకుంటే మినుము ఏదైతే ఉందో ఎన్ని క్వింటాలు పండిస్తున్నావు అని కొంతమంది మిత్రులు కామెంట్ పెట్టడం. అవును, నేను అదే చెప్తున్నాను, భూమిని ఇబ్బంది పెట్టుకోకుండా కదా మా మిత్రులందరూ పండిస్తున్నారు కదా. కెమికల్ కెమికల్ ఫార్మింగ్లో ఎనిమిది క్వింటాలు, పది క్వింటాలు, పన్నెండు క్వింటాలు పోటా పోటీ పడి ఈ రోజున నేను ఏదైతే మన పొలంలో నాకు ఏ మంచి భావాలతో అయితే మిత్రులు ఇచ్చారో వాళ్ళ పొలాన్ని సారవంతంగా తీర్చిదిద్దాలి ఒకటి. రెండోది, రెండు క్వింటాలు పండండి, మూడు క్వింటాలు పండండి, నాలుగు క్వింటాలు పండండి, నాకు నష్టం ఏమీ లేదు. ఏమండి, నేను చేసే పని నాకు ఖర్చు లేదు. గోవులు ఉన్నాయి, గోమాత భూమాత దయ వల్ల జీవామృతం ఉంది, గోమయం గోమూత్రం ఇస్తూ ఉన్నాయి. ఏదో పప్పుల పిండి కూడా మనం తయారు చేసుకుంటూ ఉన్నాం. మనకు అవకాశం లేనప్పుడు ఏదైనా కొట్లో శనగపిండి తెచ్చుకుంటా ఉన్నాం. బెల్లం కూడా మన దగ్గర ఏమైనా ముక్కలు అయిపోయిన బెల్లం ఉంటే అది వాడుకుంటున్నాం. మన దగ్గర బెల్లం లేనప్పుడు కొట్టు దగ్గర దొరుకుతూ ఏం దొరుకుతుందో ఆ బెల్లం వాడుకుంటూ ఉన్నాం. లేదు అంటే తాటికాయల సీజన్ ఇప్పుడు మనకి వేసవికాలం తర్వాత తాటి చెట్లు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి వచ్చిన తాటికాయలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మనం పోగు చేసుకుని, మా మిత్రుడు నేను నాగబాబు కూడా పోగు చేసుకుని వాటి రసం ఏదైతే ఉందో అది తీసుకుని దానితో మన జీవామృతం ఏదైతే ఉందో, అంటే నేచర్లో మనకి ఏది ఎలా ఉపయోగపడుతుందో ప్రతి దాన్ని కూడా మన అవసరానికి వాడుకుని భూమిని ఇబ్బంది పెట్టకుండా చేసే ప్రయత్నం చేసుకుంటూ వెళ్ళిపోయాం. ఈ రోజున ఎన్ని క్వింటాలు పండిస్తారు? ఇంకొక మిత్రుడు అంటారు, ఆయన మా వరం గారు అన్నారు, ఈయన కామెంట్ పెట్టిన ఆయన మా ఈసా ఫాలోవర్లో ఉన్నారండి, ఈయనకి ఏంటి భావాలు ఏంటి అర్థం కాలేదండి. అదే చెప్తున్నాను, యూరియా వేస్తే ఏం కాదు, ఒక కట్ట ఎప్పుడైనా వేయొచ్చు అంటున్నారు. నేను అనేది అదే, ఆ కట్ట యూరియా వేయడం వల్ల వానపాములు కానీ భూమి ఏదైతే ఉందో భూమిలో మనం ఎంత సారాన్ని ఇన్ని కొన్ని కోట్ల సూక్ష్మజీవులు చంపేస్తూ ఉన్నామని చెప్పి మనకు అర్థం కాదు. ఈ రోజున ముగ్గురు విషయాలు ముగ్గురు గురించి మనం మాట్లాడుకున్నాం. భూమాత, గోమాత, మా గురువులు ఏదైతే మనకి ఈ సమాచారాన్ని పంచారో వాళ్ళకి మనం ధన్యవాదాలు చెప్పుకున్నాం. వాళ్ళతో పాటు ఇంకా ప్రధానంగా మనం చెప్పుకోవాల్సింది, ఎవరైతే శ్రమిస్తున్నారో వారికి నిజంగా అండి మనం తినే ప్రతి ముద్ద కూడా నలుగురిని తలుచుకుని తినవలసిన అవసరం ఉంది. ఏంటంటే భూమాత, గోమాత ఎవరైతే వ్యవసాయం చేస్తున్న రైతులు ఉన్నారో వాళ్ళని తలుచుకుని, ఎవరైతే శ్రమిస్తున్నారో కూలి పనికి వచ్చి శ్రమిస్తున్నారో వాళ్ళని తలుచుకుని ప్రతి ముద్ద తినాలండి. అవసరం కూడా ఉంది. ఈరోజు లేదంటే మనం ప్లాస్టిక్ తిని బతుకుతామా, లేదనుకుంటే కనుక డబ్బులు తిని బతుకుతామా? కాదు కదా. ఇప్పుడు మాణిక్య శర్మ గారి సత్యమని అంటూ ఉన్నారు, ఈ రోజున మేమేదో ఉండి భూమి పాడైపోతుందని చెప్పి మీలాంటి వాళ్ళని కొన్ని సలహాలు సూచనలు అడిగి మేము పని చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నామండి. కానీ ఇప్పుడు వచ్చిన పరిస్థితి ఏంటంటే భవిష్యత్తులో డబ్బే తిని బతుకుతారనుకుంటే వీళ్ళందరూ కూడా. ఇప్పుడు పిల్లలు ఎవరు చూసినా సరే వ్యవసాయానికి రావట్లేదు. ఇక్కడ మనం గమనిస్తే మీరు ప్రతి వీడియోలో చెప్తూ ఉంటారు, ముప్పై నుంచి ముప్పై ఐదు సంవత్సరాలు పైబడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళే కనిపిస్తున్నారు తప్ప వ్యవసాయంలో ఇప్పుడు ఉన్న ప్రజెంట్ పరిస్థితుల్లో ఇంకా ఇరవై సంవత్సరాల వాళ్ళు, ఇరవై ఐదు సంవత్సరాల వాళ్ళు ముందుకు రాని పరిస్థితి అండి. అని అంటే లేదమ్మా మార్పు వస్తుంది, మేమందరం కూడా ధైర్యంగా ఉన్నాం, మేమందరం కూడా ఎవరిని మారమని చెప్పట్లేదు, మా పని మేము చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం. మారితే సంతోషం, మారితే వారి కోసం వాళ్ళ కుటుంబాల కోసం మేమందరం సంతోషిస్తాం అని మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. అదే చెప్తున్నానండి, ఎవరైతే శ్రమించే వాళ్ళు ఉన్నారో, శ్రమించే వాళ్ళు లేకపోతేనండి నేనైనా మా గురువుగారు విజయరామ్ గారైనా ఎవరైనా ప్రకృతి వ్యవసాయం చేసేవాళ్ళు వారి కోసం వారి ఇంటి కోసం మాత్రమే పండించుకోగలం. లేదనుకుంటే కనుక మాతో పాటు మా మిత్రులు దగ్గరగా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రం ఈ ఆహారం అందించగలం. కానీ ఇంతమంది శ్రమించేవాళ్ళు ఈ వ్యవస్థ అంతా ఉంది కాబట్టి ఇన్ని ఎకరాలు దాదాపు ముప్పై ఐదు నుంచి యాభై ఎకరాలు దగ్గర దగ్గరగా మనం మొట్టమొదటి పంట కింద దాదాపు ఇరవై ఏడు నుంచి ముప్పై ఎకరాలు దగ్గర దగ్గర చేసినప్పుడు, ఈ రెండో పంట దాళవకు వచ్చేసినప్పుడు మన గోదావరి జిల్లాలోనే దాదాపు ఒక పదహారు నుంచి పదిహేడు ఎకరాల దగ్గర దగ్గరగా మనం పొలం తీసుకోవడం. వీళ్ళు ఎవరైతే శ్రమించే వాళ్ళు ఉన్నారో వీళ్ళే లేకపోతే నేను దయచేసి చెప్తున్నానండి, శ్రమించే వాళ్ళని చూస్తేనండి నాకు భూమాత గోమాత మా గురువులు అంటే ఎంతైతే గౌరవమో వీళ్ళని చూస్తే అంతకంటే ఎక్కువ గౌరవం అండి. వాళ్ళే లేకపోతే మనం ఏం చేయగలమండి. ఈరోజు ఇక్కడ గమనిస్తే అంతా కూడా కలుపు వచ్చేసిందండి, కలుపు వచ్చేసింది. అదిగో కలుపు తీయించుకున్నాం. మొట్టమొదటి రోజు ఎనిమిది మంది, రెండో రోజు ఎనిమిది మంది, మూడో రోజు ఏడుగురితో కలుపు తీయించుకున్నాం. కలుపు తీసిన దానికి కలుపు తీయని దానికి తేడా గమనించారండి.
నేను అదే చెప్తున్నానండి, శ్రమించేవాళ్ళే లేకపోతే అన్నం తినే ప్రతి మిత్రుడికి, ఆహారం తినే ప్రతి మిత్రుడికి చెప్తున్నాను, శ్రమించేవాళ్ళే లేకపోతే మనం ఏం చేయగలం? ఏం చేయగలం అంటే మన వరకు మనం చేసుకోగలం. ఒక పది సెంట్లలో వేరుశనగ వేసుకుని, ఒక పది సెంట్లో మినుము వేసుకుని, ఒక పది సెంట్లలో పెసలు వేసుకుని ఏదో ఇలా చేసుకోగలం తప్పండి, మన కోసం, మన కుటుంబం కోసం, మన మిత్రులు దగ్గరగా ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం చేసుకోగలం తప్ప మనగ్గా చేసి దాదాపు ఇన్ని ఎకరాలు ఏమండి పదుల సంఖ్యలో ఇన్ని ఎకరాలు పెంచుకుంటూ పోతా ఉన్నామంటే శ్రమించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో నిజంగా వాళ్ళ కాళ్ళకు మొక్కాలండి. నిజంగా ఎంత కష్టపడుతున్నారండి వాళ్ళు. అంటే డబ్బు తీసుకునే పని చేస్తున్నారు, ప్రతి ఒక్కరు డబ్బు తీసుకునే పని చేస్తున్నాం. ఈ రోజున డబ్బే ప్రధానం కాదండి. ఏంటంటే ఈ రోజున డబ్బే ప్రధానం అయితే ఈ బెట్టింగ్స్ యాప్లు ఏదో ప్రమోట్ చేస్తున్నారు. ఈ మధ్యన కొంతమంది మిత్రులు నాకు లింకులు పంపిస్తున్నారు, సోషల్ మీడియాలో ప్రమోట్ చేస్తున్నారు, వాడు ప్రమోట్ చేస్తున్నారు, వీడు ప్రమోట్ చేస్తున్నారని. ఎలా అయినా సంపాదిస్తారు, అది కొంతవరకు నిలబడుతుంది. తర్వాత వాళ్ళు శారీరకంగా మానసికంగా కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. నేను అదే చెప్తున్నాను మిత్రులారా, ఎవరైతే శ్రమించే వాళ్ళు ఉన్నారో నిజంగా వాళ్ళకి నేను నేనైతే చాలా రుణపడి ఉన్నానండి. వాళ్ళని వచ్చినప్పుడల్లా ఏదో నాకు తోచింది, నేను ఏదో పులిహారో ఏదో స్వీట్స్ వాళ్ళు ఏదైనా కావాల్సిందో ఇస్తూ ఒక ఇంట్లో మనిషిలా చూసుకుంటాను. వాళ్ళు అంటారు, మీరు బాగా చూసుకుంటున్నారండి గురువు గారు అంటే, లేదమ్మా మీకు నీ ఎంత ఇచ్చినా తక్కువేనమ్మా, మీరు మనసు పూర్తిగా ఏదైతే పనిచేస్తున్నారో మీకు ఎంత ఇచ్చినా తక్కువే. కొంతమంది ఉన్నారండి శ్రమించే వాళ్ళు కూడా, కొంతమంది యాక్ట్ చేస్తూ పనిచేస్తారు. అంటే మనిషి ఉండంగా ఒకలాగా, మనిషి లేకోకుండా ఒకలాగా పనిచేస్తారు. ఇప్పుడు మాకు మా జిల్లాలో ఎవరైతే కృష్ణా జిల్లాలో ఎవరైతే పనిచేస్తూ ఉన్నారో వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా పనిచేస్తున్నారండి. నిజంగా వాళ్ళు నేను రుణపడి ఉన్నాను, నిజంగా వాళ్ళ కృతజ్ఞతలు అభినందనలు కూడా చెప్పుకుంటున్నానండి. అలాగే ఇక్కడ చూసుకుంటే ఈ పంట వచ్చేసి మనకి వేరుశనగండి. వేరుశనగ ఇక్కడ మీరు గమనిస్తే ఇదంతా కూడా మనం ఆవాలు వేసుకున్నామండి. ఇదొక పాయ, అక్కడ గమనిస్తే అదొక పాయలో ఆవాలు వేసుకున్నాం. అలాగే ఆ పాయలో కూడా ఆవాలు వేసుకున్నాం. అలాగే ఆ చిట్ట చివర ఆ పాయలో కూడా మొత్తం కూడా నాలుగు రకాలుగా మనం పాయల్లో ఆవాలు వేసుకున్నాం. ఇట్లా ఆవాలు వేసుకుంటే అండి అక్కడ అక్కడ తేనెటీగలు కనిపిస్తున్నాయండి. ఇక్కడ తేనెటీగలు మీరు గమనిస్తే అదిగోండి, అదిగో తేనెటీగలు. ఇక్కడ ఏమవుతుందంటే అండి, తేనెటీగలు కానీ చిన్న చిన్న పురుగులు ఏవైతే ఉన్నాయో ఆ పువ్వుల్లో ఆ మకరందం కానీ ఆ సువాసన కానీ ఆ పురుగులు వస్తూ ఉంటాయి. ఇట్లా ప్రతి పొలంలో కూడా మనం అది మినుమేసినా పెసరేసినా వేరుశనగ వేసినా ఈ ఆవాలు లాంటివి వేసుకుంటే వీటి మీద దాడి తగ్గుతుంది. వీటి మీద ఇవేవైతే మనం ప్రధానంగా పంటలు వేసుకున్నామో వాటి మీద దాడి తగ్గుతుంది అని కూడా నాకు అంటే ముందు ఎవరైతే పనిచేశారో వారు చెప్పడం. నేను చెప్తున్నానండి, కేవలం ఈ ప్రకృతి వ్యవసాయంలోకి ఈ సేంద్రీయ వ్యవసాయంలోకి నేను రాక ముందు మునుపు నాకు వ్యవసాయం గురించి అయితే జీరో నాలెడ్జి. ఎందుకంటే నేనంతా కూడా గతంలో అంటే నీ నాకు తెలిసిన మిత్రులు ఎవరైతే ఉన్నారో నాతో రెగ్యులర్గా నన్ను చూసేవాళ్ళు, నాతో మాట్లాడేవాళ్ళు, వాళ్ళకి తెలుసు. నాకు అంతకుముందు మార్కెటింగ్ అయితే నేను మార్కెటింగ్లో నేను ఎల్ఐసిలో కానీ ఇంకా వేరే సంస్థలో పనిచేసినప్పుడు కానీ అద్భుతంగా రాణించామండి.
అయ్యా అద్భుతంగా రాణించాము. ఈ వ్యవసాయంలోకి వచ్చిన తర్వాత మా మిత్రులు శ్రీరామకృష్ణ గారు కానీ చాలామంది మిత్రులు ఆశ్చర్యం ఏంటంటే మీరు ఎంత బాగా చేస్తారో అనుకోలేదండి. నేను ఏం చేయలేదు, నా పని నేను చేసుకుంటూ ఇది మన అందరి బాధ్యత. అదే అంటాం కర్తవ్యం దైవమానికం. మనం ఈ పని వల్లే మనం చేసేది ఏదైతే ఉందో, మీరు చేసే ఉద్యోగం కానీ వ్యాపారం కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ, కర్తవ్యం దైవమానికం. నిజంగా ఈ పని చేయడం వల్లే నేను అన్నం తినగలుగుతున్నాను అన్న భావంతో ఏదైతే ఉందో దాన్ని నేను ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ఫిల్ చేస్తాను, దానికి న్యాయం చేయగలుగుతామండి. అలా చేయగలిగితేనే చేయాలి తప్పండి, ఏదో చేసామని మమ అంటే పంతులు గారు మొత్తం మంత్రం చదివి మనకు మంత్రం రాదు కాబట్టి మమ అంటారు కదా, అలా చేసే ఉద్దేశం నాకు ఎప్పుడూ లేదు. భవిష్యత్తులో కూడా నాకు తెలిసిన విషయం ఏదైతే ఉందో ప్రతి మిత్రుడికి చెప్పే ప్రయత్నం చేశాను. ఇంకోటి ఏంటంటే ఏదన్నా అవకాశం ఉంటే నేను ఏదైనా చేసే చిన్న చిన్న పొరపాట్లు ఉంటే మీరు ఎవరైనా కానీ ఇది పొరపాటు, ఇది ఇలా కాదు, ఇలా చేయండి అని అంటే మీ సలహాలు సూచనలు చేసు తీసుకునే ప్రయత్నం కూడా చేస్తానండి. ఎందుకంటే గత కొంతకాలంగా నాకంటే ముందు నుంచి ఎవరైతే చేశారో ఆ మిత్రుల దగ్గర ప్రతిరోజు నేను సలహాలు సూచనలు తీసుకుంటానండి. నాకు తెలిసినప్పటికి కూడా అదే చెప్తున్నాను, నూతన విద్యార్థిలాగా ఎలా ఉండాలి అనేది ఏంటంటే వాళ్ళ దగ్గర నుంచి నేను నేర్చుకున్నాను. తెలిసిన విషయమైనా తెలియని విషయమైనా సరే వాళ్ళని ఒకటికి రెండు సార్లు అడిగి తెలుసుకుంటాను. అదే చెప్పాను గతంలో కూడా, నేను ప్రతిసారి కూడా మీటింగ్కి వెళ్ళడానికి కారణం ఏంటంటే అక్కడ కొత్త వ్యక్తులు వస్తే నాకంటే కనుక నాకంటే కొంచెం వాళ్ళకి ఏమైనా ఎక్కువ నాలెడ్జ్ కనుక ఉండి వాళ్ళ దగ్గర ఏమైనా నేను తెలుసుకోగలుగుతాను. అంటే ఒకటి నేను గమనిస్తానండి, నాకంటే ఎక్కువ నాలెడ్జ్ తక్కువ నాలెడ్జ్ అని చెప్పను కానివ్వండి, ప్రతి వ్యక్తిలో కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుందండి ఈ వ్యవసాయ రంగంలో. ఆ టాలెంట్లు ఏవైతే ఉన్నాయో ఆ టాలెంట్ని బట్టి వాళ్ళ దగ్గర ఏదైనా నేను తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. అలాగే మనం చూసుకుంటే మనం వేరుశనగ చూసుకున్నాం, ఇందులో కలుపు సగం తీసాము, ఇంకా తీయవలసింది ఇంకా దాదాపు పదిహేను మందికి దగ్గర దగ్గరగా ఇంకా కలుపుకు పడతారండి. కలుపు తీయడానికి ఎవరైతే శ్రమించే సోదరి ఉన్నారో వాళ్ళని పిలిపించి తీయించాలి. ఇది మనకి ఇందులో ప్రధానంగా వేసుకున్నది వేరుశనగ అండి. అలాగే దీంట్లో మనం గమనిస్తే మనం ఆవాలు వేసుకున్నాం అని చెప్పడం జరిగింది. అలాగే ఆ చిట్ట చివరండి ఆనపకాయలు, బీరకాయలు, ఆ పాదులు కూడా మనం ఏర్పాటు చేసుకున్నామండి. ఆ తర్వాత ఇక్కడ మనం చూసుకుంటే తోటకూర వేసుకున్నాం. తోటకూర కూడా ఇక్కడికి ఎవరైతే వచ్చి చూస్తున్నారో ఇగో ఈ పాయలు వేసాం, రెండు మూడు పాయలు దాకా వేసాం, చూసారండి బాగా వచ్చింది. ఇట్లా ఇక్కడికి ఎవరైతే వచ్చి ఏదైనా ఆకుకూర పట్టుకెళ్ళే మిత్రులు ఎవరైతే ఉన్నారో పొలం చూడడానికి వచ్చి వాళ్ళకి ఇస్తా ఉన్నాము. మన ఇంటి అవసరాలకు కూడా కాస్త మనం వాడుకోవడం కూడా జరుగుతుంది. అలాగే మిత్రులారా ఇక్కడ చూసుకుంటే ఈ పొలంలో మొత్తం కూడా వేరుశనగ, ఆవాలు, తోటకూర మనం వేసుకున్నాం మన ఇంటి అవసరాలకి. అలాగే అక్కడ చూసుకుంటే పాదులు కూడా మనం ఏదైతే ఉందో సొరకాయలు, ఆనపకాయలు, బీరకాయలు కూడా మనం పెట్టుకున్నాం అని చెప్పి జరిగింది. అలాగే ఇక్కడ చూసుకుంటే మనకి మినుము ఏదైతే ఉందో మినుము కూడా మనం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
ఇవన్నీ కూడా మీకు నేను అదే చెప్తున్నాను, విత్తనం తీసుకున్న దగ్గర నుంచి కూడా, విత్తనం తీసుకున్న దగ్గర నుంచి తర్వాత ఆ పంటకి వచ్చిన తెగుళ్ళని బట్టి మనం ఏమేమి పిచికారీ చేసుకుంటున్నాము, మనం ఎప్పుడెప్పుడు ఏ జీవామృతం ఇస్తూ ఉన్నాము, ప్రతి మీకు చూపించే ప్రయత్నం చేశాను. చాలామంది మిత్రులు నేను చేసే పని గమనిస్తున్నారండి. అదే చాలామంది మిత్రులు అంటున్నారు ఏమనంటే, మీరు చేసే పని హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తున్నారండి, నూటికి నూరు శాతం న్యాయం చేస్తున్నారండి. విత్తనం తీసుకున్న కానించి నారు పోసి, నారు తీసి, నాట్లేసి, కలుపు తీయించి, కోతలు కోయించి, నూర్పించి, గూడంలో దాచి, మళ్ళీ వాటిని ఆరు నెలల్లో సంవత్సరకాలం నిలవపెట్టి, వాటిని మిల్లింగ్ చేయించి, వాటిని మాకు అందించే వరకు కూడా మీరు ప్రతి సమాచారం ఇస్తున్నారు. ఇలా సమాచారం ఇచ్చేవాళ్ళు చాలా తక్కువ శాతం మంది అండి అని చెప్తా ఉన్నారు. అయ్యో నేను అలా ఏమనుకోనండి, కాకపోతే నేనేమంటానంటే కొంతమంది మిత్రులు ఇదిగోండి ఇక్కడ చూసుకుంటే ఇదిగోండి బీరపోదలు మనం పెట్టుకున్నామని చెప్పడం జరిగింది కదా, ఆ బీరపోదలు కొంతమంది మిత్రులు చూసుకుంటే జెన్యున్గా చేసేవాళ్ళు ఉన్నారండి. కాకపోతే అందరికీ సమయం ఉండదు కదండి. ఈ రోజున అదే చెప్తున్నానండి, నేను పద్దెనిమిది నుంచి పంతొమ్మిది గంటలు ఏదైతే ఉందో శ్రమించడానికి, కష్టపడడానికి ఇష్టపడి ఒక కమిట్మెంట్తో దీంట్లోకి వచ్చాం కాబట్టి అది చెప్తాను. కర్తవ్యం ఏదైతే ఉందో నేను పని చేయాలి, ఎవరైతే పని చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళతో పని చేయించాలి. ప్రతిరోజు కూడా మనం ఈ చుట్టుపక్కల ఎక్కడైతే భూములు ఉన్నాయో అన్నిటిని కూడా మనం చూసుకోవాలి. తర్వాత నేను ఏదైతే చేస్తున్నానో మీ అందరికీ చెప్పే ప్రయత్నం చేయాలి. అదే అంటారు విజయరామ్ గారు, డబ్బు ఖర్చు పెట్టడం లేకపోతే ఉచిత సలహాలు ఇవ్వడం కాదు, సమయం ఇచ్చిన వారే సమయం ఇచ్చిన వారే నిజంగా ఆదర్శంగా నిలుస్తారు అని చాలా సందర్భాల్లో నేను అదే అంటూ ఉంటాను. కొన్ని మీటింగులు జరిగినప్పుడు అయ్యా నేను మూడు నాలుగు రోజులు ఉండలేకపోయాను, రెండు రోజులు ఉన్నానంటే, అయ్యో రెండు రోజులు మీరు సమయం ఇచ్చారు, చాలా గొప్ప విషయం కదండి. ఆయన నేను ఒక రోజు రెండు రోజులు ఉన్నందుకే అది చాలా గొప్ప విషయం అని ఆయన పొంగిపోతూ నాకు చెప్తుంటారు. నేను అదే చెప్తున్నాను, ఆయన మన కోసం ఎంత సమయం ఇచ్చారు. ఐదు రోజులు మీటింగ్ అంటే ఇంకొక రెండు రోజులు మూడు రోజులు ముందే వెళ్ళిపోయి, అంటే ఐదు రోజులు మీటింగ్ అంటే రెండు మూడు రోజులు ముందు వెళ్తే ఎనిమిది రోజులు ముందే అక్కడ అంత టైం ఇచ్చి మనందరి కోసం చూసి వచ్చిన ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడుతూ ఆయన అమ్మో ఎంత సర్వీస్ చేస్తున్నారండి. ఇంకొకటి నేను ఆయనకి చాలాసార్లు చెప్పానండి పర్సనల్గా కూడా, అయ్యా మీరు ఆహారం టయానికి తీసుకోవట్లేదు మీటింగ్కి వచ్చినప్పుడు అంటే, ఆయన అన్నారు అదేం కాదండి, మన వాళ్ళందరూ వస్తూ ఉంటారు, వాళ్ళతో ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటాం, ఏదో పిచ్చపాటి అలా జరిగిపోతూ ఉంది. అయితే నేను అదే చెప్తున్నానండి, ఆయన మీటింగ్ అయి స్టేజ్ దిగి వస్తూ ఉంటే ఫోటోలు తీసుకునే వాళ్ళు ఫోటోలు తీసుకునేవాళ్ళు, ప్రకృతి వ్యవసాయం ఎలా చేయాలని అనేవాళ్ళు. నేను అదే అంటున్నాను, అదే సందర్భం కాదు కదా, ఆయన భోజనం చేయనివ్వండి, భోజనం చేసిన తర్వాత అండి అదే చెప్పాను, వంద శాతం అంటే దాదాపు ఒక ఐదు వందల మంది మీటింగ్ వస్తే మీకు భోజనాలు చేసేసిన తర్వాత నాలుగు వందల మంది వెళ్ళిపోతున్నారు అంటే ఇరవై వంద ఒక వంద మంది ఉన్నారంటే ఇరవై శాతం మంది, వంద శాతంలో ఎనభై శాతం మంది భోజనం చేసిన తర్వాత వెళ్ళిపోవడం, ఇరవై శాతం మంది ఉండడం. ఆ ఇరవై శాతం మందే ఉన్నారు, ఆ ఇరవై శాతం మంది నేను ఎందుకు చెప్పాలి అని ఆయన ఎప్పుడు ఆలోచించలేదండి. ఆయన ఏంటంటే ఇరవై శాతం మంది ఎంతమంది ఉన్నారో వాళ్ళకు కూడా చెప్పారండి. వాళ్ళకి చెప్పారు. అసలు ఇరవై శాతం మంది కదా, ఐదు ఐదు శాతం మంది జనం ఉన్నా సరే వాళ్ళకు కూడా చెప్పే ప్రయత్నం చేశారు. అంత ఓర్పు అండి. నేను అదే అంటాను, ఓర్పు పట్టిన వాళ్ళు నిజంగా గొప్పవాళ్ళండి. మా గురువుల దగ్గర నుంచి మేము చాలా ఇంకా చాలా చాలా నేర్చుకోవాలి. అదే కొంతమంది మిత్రులు అంటున్నారు, కామెంట్లు పెడితే చాలా సీరియస్గా చెప్తున్నారు బాగుందని. ఈ మధ్య సీరియస్గా చెప్పడం కాదండి, నేనేంటంటే నా గురించి ఏదైనా నాకు నేర్పే ప్రయత్నం ఎవరైనా చెప్తే దానికి ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. ఏంటి కేదారేషు ఇలా కాదు ఇలా చేసుకోండి అని అంటే ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. లేదు మీకు ఏదైనా డౌట్ ఉంటే నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. అనవసరమైన విషయాల కోసం కామెంట్లకి రిప్లైలు కూడా ఇవ్వద్దు అని మా మిత్రుడు నాగబాబుకి కానీ శ్రీకాంత్కి కూడా చెప్పడం ఈ మధ్యన. అందుకని అనవసరమైన విషయాల గురించి నేను మాట్లాడదలుచుకోలేదు. ఎందుకంటే నా సమయం చాలా విలువైంది. ఎందుకంటే ఈ భూమిని బాగు చేసుకోవాలి, మనకి ఎవరైతే చేద్దాం అనుకుంటున్నారో ఆ మిత్రులందరికీ సమయం ఇవ్వాలి. ఇక్కడ చూసుకుంటే అండి ఇవన్నీ కూడా ఆనపపోతలు పెట్టామండి. ఆనపపోతలు పెట్టాం. వీటికి కూడా పందిర్లు వేయాలండి. సమయం చూసుకుని ఇది కొంచెం పెరిగిన తర్వాత ఒక పది నుంచి పదిహేను రోజులు అయిన తర్వాత వేయాలి. ఇక్కడ చూసుకుంటే మనం పెసలండి, పెసలు కూడా చాలా అద్భుతంగా వచ్చినాయండి. పెసలు కూడా వచ్చినాయి. అదే చెప్తున్నాను, అవకాశం ఉన్నంత కూడా కూడా మనం ఎవరైతే ఈ భావాలతో పనిచేస్తూ ఉన్నారో ఆ ప్రతి మిత్రుడికి కూడా సమయం ఇవ్వాలి. మన పని ఏదైతే ఉందో దాన్ని చేసుకుంటూ మనం ముందుకెళ్ళాలి. మిత్రులారా మీరు గమనించండి, అవకాశం ఉన్న ప్రతి మిత్రుడు కూడా. చాలామంది మిత్రులు మేము మీ పొలం చూడడానికి వస్తామండి, సమయం ఉంటుందా, మేము ఆదివారం రాగలుగుతాం అంటే మనం మూడు నాలుగు ప్రాంతాల్లో మనం వ్యవసాయం చేసేసరికండి మనకు అంత సమయం ఉండట్లేదు. మీరు ఎవరైనా కానీ వచ్చే ముందు ఖచ్చితంగా నాకు మా మిత్రుడు నాగబాబుకు ఫోన్ చేసి రండి. నేను అక్కడ ఏ ప్రాంతంలో ఉంటానో చూసుకుని ఆ ప్రాంతాన్ని బట్టి కూడా నేను మీకు సమయం ఇస్తాను. దాన్ని బట్టి కూడా నాకు తెలిసిన సమాచారం ఏదైతే ఉందో అది మీ అందరికీ చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇప్పటికే కొంతమంది ఈ భావాలతో ఉన్నవాళ్ళు మూడు నెలలు ఏదైతే మనం ప్రకృతి వ్యవసాయం గురించి నేను ఏం చేస్తానో మీకు చూపిస్తాను, మీరు నేర్చుకునే ప్రయత్నం చేయమంటే కొంతమంది మిత్రులు ఇప్పటికే వచ్చారు. వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఈ రోజు నుండి ఇందులోకి భావాలు ఉండాలన్నా ఇక్కడ పని చేయాలన్నా కొన్ని త్యాగాలు చేయాలండి.
ఎందుకంటే కుటుంబాన్ని విడిచి మూడు నెలలు ఇక్కడ ఉండి మనం ఏం చేస్తున్నాం ప్రతి విషయం వాళ్ళు నేర్చు తెలుసుకుని నేర్చుకుని ఇక్కడ గోవులు ఏవైతే వాటిని సాకుతూ వాటితో ప్రేమగా ఉంటూ ఇక్కడ ఏవైతే చేస్తూ ఉన్నామో యాక్టివిటీస్ అన్నిటిలో కూడా మనలాగా మనకంటే ఎక్కువగా వాళ్ళు పనిచేయడం నేర్చుకోవడం నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. మిత్రులారా, మీరందరూ కూడా దీన్ని అర్థం చేసుకుని భవిష్యత్తులో ప్రతి కుటుంబానికి కూడా ఇటువంటి మంచి ఆహారాన్ని అందిస్తారని నేను కోరుకుంటున్నాను. నమస్తే.